ఆయన ఓ మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు కారు గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచి ఆ నియోజకవర్గంలో తిరుగులేని వ్యక్తిగా వ్యవహరించారు. అలాంటి ఆ నాయకుడికి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాలం కలిసి రాలేదు. ఆయన్ను ఆ నియోజకవర్గ ప్రజలు తిరస్కరించి ఎమ్మెల్యేగా ఓడించారు. అలా అధికారం కోల్పోయిన ఆ నాయకుడు రెండుసార్లు తనకు టికెట్ ఇచ్చిన పాత పార్టీని వీడి ఓ జాతీయ పార్టీలోకి జంప్ అయ్యారు. కానీ ఇన్నాళ్ళు తన వెంట నడిచిన ఎంతమంది కార్యకర్తలు ఆయనతో వస్తారన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిందట. స్వయంగా ఫోన్ చేస్తున్నా చూద్దాంలే అంటున్నారట. ఇంతకీ ఏదా నియోజకవర్గం? పార్టీ మారి కార్యకర్తల కోసం ఎదురు చూస్తున్న ఆ నాయకుడు ఎవరు? Let's watch the story.
Guvvala కాషాయం కండువా కప్పుకోవడానికి రీజనేంటి? గువ్వల వెంట నడిచే గులాబీ కార్యకర్తలెవరు? గువ్వల స్వయంగా ఫోన్ చేసినా ఎందుకు స్పందించటం లేదు? అసెంబ్లీ ఎన్నికలొచ్చినప్పుడు చూద్దాంలే అంటున్నారా? గువ్వల తీరుతో ఆయన అనుచరులు విసిగిపోయారా? ఇంతకీ గువ్వల బీజేపీలో ఇమడగలరా? అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కారు దిగి కమలం పార్టీలో చేరారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మొన్నటి ఎన్నికల వరకు ఆయన వెన్నంటి నడిచిన గులాబీ శ్రేణులు ఇప్పుడు ఎవరి వెంట ఉంటారన్న చర్చ హాట్ హాట్గా నడుస్తోంది. గువ్వల ఏ పరిస్థితుల్లో కాషాయం కండువా కప్పుకున్నారో కానీ అచ్చంపేటలోని ఆయన అనుచరులు బీజేపీలోకి వెళ్లాలా వద్దా అన్నది తేల్చుకోలేక తీవ్ర సందిగ్ధంలో పడ్డారట. అయితే గువ్వల బాలరాజు అచ్చంపేట నియోజకవర్గంలో తిరిగి ప్రజలతో మమేకమైతే తప్ప ఆయన వెంట వెళ్లేందుకు ఎవరూ ఇష్టపడటం లేదట. ఇది ప్రస్తుతం నియోజకవర్గం గులాబీ శ్రేణుల్లో నడుస్తున్న టాక్. గువ్వల వెంట మొన్నటి వరకు తిరిగారు కదా, ఇప్పుడు ఏమైందంటే అందుకు కారణం కూడా చెప్తున్నారట. కాంగ్రెస్ పార్టీ మరో మూడేళ్లు అధికారంలో ఉంటుంది కదా అంటున్నారట. అయితే ఏంటని అడిగితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో గువ్వల బాలరాజు వ్యవహరించిన తీరుతో ఇప్పుడు మేము ఇబ్బంది పడుతున్నామంటున్నారట. గువ్వల బాలరాజు బీజేపీలో చేరిపోయారు. అయినా ఇలాగే హైదరాబాద్లోనే ఉంటూ ఇక్కడి రాజకీయాలు నడుపుతానంటే గువ్వల వెంట వెళ్లటం కష్టమేనన్న అభిప్రాయం అచ్చంపేటలోని బీఆర్ఎస్ కార్యకర్తల్లో వ్యక్తమవుతుందట. రెండు విడతలు ఎమ్మెల్యేగా చేసిన గువ్వల బీజేపీలో చేరారు. సరే, ఇక నుంచైనా అచ్చంపేట రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారో లేదో అన్న సందేహం వారిలో కనిపిస్తోందట. గువ్వల ఇక మీదట ఎలా వ్యవహరిస్తారో వేచి చూసి అడుగులు వేద్దామన్న ఆలోచనలో కారు గుర్తు కార్యకర్తలు ఉన్నట్లు చెప్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి తనకు తిరుగులేదన్న రీతిలో వ్యవహరించిన గువ్వల ఇప్పుడు గడ్డుకాలాన్ని ఎదుర్కొంటున్నారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. తాను ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు అచ్చంపేటలో తాను ఆడిందే ఆట పాడిందే పాట అన్న చందంగా హవా కొనసాగిందట. గువ్వల ఇప్పుడు అచ్చంపేటలో తిరిగి పూర్వ వైభవాన్ని పొందాలంటే చాలానే శ్రమించాల్సిన అవసరం ఏర్పడిందన్న అభిప్రాయం పొలిటికల్ సర్కిల్స్లో వినపడుతోంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో రెండు మార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గువ్వల అటు అధికార యంత్రాంగాన్ని ఇటు పోలీస్ శాఖను తన కనుసన్నల్లో పెట్టుకున్నారన్న టాక్ లేకపోలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేట ప్రజలు గువ్వలను ఇంటికి పంపించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్కు ఎంతో సేవ చేసిన కష్టకాలంలో పార్టీ తనకు అండగా నిలబడలేదన్న కారణంతో గువ్వల ఆ పార్టీని వీడి బీజేపీలో చేరారు.
ఈ నిర్ణయం వెనుక కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు గువ్వల బాలరాజు తన వెంట వచ్చే కార్యకర్తల కోసం అన్వేషించాల్సిన పరిస్థితులను ఎదుర్కొంటున్నారట. ఆయన ప్రస్తుతం అచ్చంపేటలో ఉన్న తన కార్యకర్తలకు ఫోన్లు చేసి బీజేపీలో చేరి తన వెంట రావాలని కోరుతున్నారట. దీంతో ఇన్నాళ్లు తమకు ఎమ్మెల్యేగా కొనసాగిన వ్యక్తి ఇప్పుడు తమనే బీజేపీలోకి రావాలని కోరడంతో కారు గుర్తు కార్యకర్తలు ఏం చెయ్యాలో తేల్చుకోలేకపోతున్నారట. అయితే ఇప్పుడే పార్టీలో చేరడం ఎందుకులే, వచ్చే అసెంబ్లీ ఎన్నికల ముందు చేరదాంలే అని అనుకుంటున్నారట గువ్వల అనుచరగణం. అచ్చంపేట గులాబీ కార్యకర్తల సిట్యుయేషన్ అలా ఉంటే కాషాయ కండువా కప్పుకున్న గువ్వల బాలరాజు బీజేపీలో ఇమడగలరా అన్న సందేహం కూడా వ్యక్తమవుతోంది. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే బీజేపీలో ఇష్టానుసారంగా మాట్లాడటం కుదరదంటారు. పైగా జాతీయ పార్టీలో కొత్తగా వచ్చిన నాయకుడికి అంతలా స్వేచ్ఛ ఉండబోదని చెప్తారు. అలాంటి పార్టీలో ముక్కుసూటి మనస్తత్వం గల గువ్వల బాలరాజు ఇమడటం ఎలా సాధ్యపడుతుందోనన్న చర్చ కూడా జోరుగానే సాగుతోంది. అయితే అచ్చంపేటలో పూర్వ వైభవం పొందాలంటే గువ్వల బాలరాజు కొంచెం దురుసుగానే వ్యవహరించాల్సి ఉంటుందంటున్నారు. అలా అయితేనే నియోజకవర్గంలోని కారు గుర్తు క్యాడర్ గువ్వల వైపు నడిచేందుకు సాహసిస్తుందన్న భావన లేకపోలేదు. కాబట్టి గువ్వల బాలరాజు బీజేపీలో ఉంటూ ఇష్టారాజ్యంగా అధికార పార్టీపై విమర్శలు చేయాలంటే అధిష్టానం అనుమతి తప్పనిసరి. కానీ గువ్వలకు ఆ హోదా అప్పుడే వచ్చే అవకాశం లేదంటున్నారు. మరి అచ్చంపేటలో ప్రతిపక్ష పాత్ర ఎలా పోషిస్తారన్న డౌట్ వ్యక్తమవుతోంది. గువ్వల బీజేపీలో చేరటం వెనుక కారణాలపై రాజకీయ విశ్లేషకుల్లో చర్చ కొనసాగుతోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఘోర పరాజయం మూటగట్టుకున్న గువ్వల బాలరాజు ఎలాగైనా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి పరువు దక్కించుకోవాలని భావిస్తున్నారట. అందుకు ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గాన్ని ఎంచుకుని అక్కడ పోటీ చేసి గెలవాలని పరితపిస్తున్నారట. కానీ గులాబీ బాస్ కేసీఆర్ గువ్వల బాలరాజుకు హ్యాండ్ ఇచ్చారట. నాటి నుంచి పార్టీపై గుర్రుగా ఉన్న గువ్వల కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. అయితే కారణమేంటో గాని గువ్వల ఏకంగా పార్టీనే వీడాల్సి వచ్చింది. దీంతో ఇప్పుడు గువ్వల బాలరాజు వచ్చే ఎన్నికల్లో గెలవటం మాట పక్కన పెడితే అచ్చంపేటలో తన కార్యకర్తల్ని తన వైపుకు తిప్పుకోవడం కత్తిమీద సాములా మారిందన్న టాక్ వినిపిస్తోంది. అయితే అచ్చంపేటలో గువ్వల బాలరాజు వెంట యువత నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు విశ్లేషిస్తున్నారు రాజకీయ పరిశీలకులు. బీజేపీకి యువత ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆయన వెంట బీఆర్ఎస్కు చెందిన యువత మాత్రమే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా క్యాడర్ కారును వీడాలంటే కొద్దిగా సమయం పడుతుందట. ఆ సమయంలో బీఆర్ఎస్ నాయకుల తీరు కూడా కీలకం కానుందన్న చర్చ జోరందుకుంది. ఇక్కడ గువ్వలకు ధీటైన నాయకుడిని రంగంలోకి దింపితే తప్ప బీఆర్ఎస్ తన క్యాడర్ని కాపాడుకోవటం కష్టమంటున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ అధిష్టానం గువ్వలకు చెక్ పెట్టేందుకు అచ్చంపేట నియోజకవర్గంలో ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తుందోనన్నది తీవ్ర ఉత్కంఠగా మారింది.